ఎలక మా మామాన్ మా మామన్ మూవీ.
హాయ్ అండి, welcome back to our channel P R Krishna vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. నా డే వచ్చేసి ఇంక ఎర్లీ మార్నింగ్ బ్రష్తో అయితే స్టార్ట్ అయిందనమాట. ఇంక ఫస్ట్ అయితే బ్రష్ చేసేసుకుని చక్కగా ఫేస్ వాష్ అంతా చేసేసుకుని అయితే ఇంకా ఇంట్లోకి అయితే వచ్చేస్తున్నాను. ఫస్ట్ నేను కిచెన్లోకి అయితే వస్తానండి. ఇంకా కిచెన్లోకి రాగానే లైట్ అంతా ఆన్ చేసుకుని నెక్స్ట్ ఇంకా కిటికీ విండోస్ అవన్నీ కూడా ఓపెన్ చేసుకుంటానమాట. కానీ ఈరోజు వచ్చేసి ఫస్ట్ వంటకి నాకు ఏమేమి గిన్నెలు కావాలో ఆ గిన్నెలన్నీ కూడా తీసేసుకుంటున్నాను. ఎందుకనంటే కనుక అటు ఇటు తిరుగుతూనే ఉంటాను, అది మర్చిపోయాను ఇది మర్చిపోయాను అని చెప్పేసి పక్క పక్కనే అయినా సరే మళ్ళీ అక్కడ వరకు వెళ్ళడం ఎందుకా అని చెప్పేసి అనిపించేసింది. ఇంక అందుకని చెప్పేసి నాకు వంటకు కావాల్సిన రెండు గిన్నెలు అయితే తెచ్చుకున్నాను అనమాట. ఇంకా ఫస్ట్ రాగానే కిటికీ విండోస్ అయితే ఓపెన్ చేస్తానని చెప్పాను కదా, ఇంకా ఫస్ట్ కిటికీ విండోస్ అయితే ఓపెన్ చేసేసుకున్నాను. ఇంక ఇడ్లీ వేద్దాం అని చెప్పేసి మినపప్పు అయితే నానబెట్టాను అనమాట ముందు రోజు రాత్రి. మినపప్పు కడగడానికి కొంచెం టైం అయితే పడుతుంది కదా, ఇంకా అందుకని చెప్పేసి ఫస్ట్ రైస్ స్టవ్ మీద పెట్టేశాను అనుకోండి, మినపప్పు కడిగే గ్యాప్లో ఇంకా రైస్ అయితే ఉడుకుతుంది కదా అని చెప్పేసి ఫస్ట్ అయితే రైస్ కడిగేసుకుంటున్నాను అనమాట. ఒక పక్కేమో రైస్ పెడదాము, ఇంకొక పక్క వచ్చేసి టీ పెడదాం అని చెప్పేసి డికాషన్ అయితే పెట్టాను అనమాట. ఇంకొక పక్క వచ్చేసి రైస్ అయితే పెట్టి ఇంకా మినపప్పు కడుగుదాం అని చెప్పేసి అయితే తీసాను. ఇంకా డికాషన్ పెట్టాను కదా, డికాషన్ కొంచెం సేపు మరిగిన తర్వాత ఇంకా పాలైతే వేసేస్తున్నా. ఈ గ్యాప్లో చిన్న పని ఉంటే ఆ పని అంతా చూసుకుని అయితే వచ్చేసి అప్పుడు డికాషన్లో పాలు అయితే వేసేస్తున్నాను అనమాట. ఇంకా పాలు అవి వేసేగానే ఇంకా సైడ్కి అయితే ఉంచేసాను, అంటే స్టవ్ మీద అయితే ఉంచేసి ఇంకా మినపప్పు అయితే కడిగేసుకుంటున్నాను అనమాట. ఇడ్లీలు అయితే వేద్దాం అని చెప్పేసి అనుకున్నాను. దీనికి చట్నీ వచ్చేసి శనగపిండి చట్నీ అండి. మిక్సీ పోయిందని చెప్పేసి ఒక షార్ట్ వీడియోలో చెప్పాను కదా. ఇంకా మిక్సీ పోవడం వల్ల ఏ టిఫిన్ అయినా ఇడ్లీ అయినా సరే దోశ అయినా సరే ఇంకా శనగ చట్నీనే అయిపోతుందన్నమాట. ఈలోపు నేను ఇక్కడ రైస్ అయిపోతుందండి. నేను మినపప్పు కడిగాను కదా, ఆ గ్యాప్లోనే రైస్ అంతా పొంగొచ్చిందనమాట. ఇంకా మినపప్పు కరెక్ట్గా గ్రైండర్లో వేసానో లేదో రైస్ కూడా పొంగొచ్చేసి చక్కగా అయితే ఉడికిపోయింది. టీ కూడా మరిగిపోయిందనమాట. జస్ట్ కొంచెం ఉంటే పొంగిపోయేది, ఇంకా పొంగు రాకుండా అయితే చూసుకున్నాను నేను. ఇంక ఇదిగోండి రైస్ అయితే ఉంచేసాను కదా, దమ్ముకి అయితే స్టవ్ మీద పెట్టేస్తున్నాను అనమాట. నాకు ఇక్కడ వచ్చేసి రైస్ అయిపోయింది, అలాగే టీ కాగిపోయింది, ఇంకా మినపప్పు ఏమో గ్రైండర్లో అవుతూ ఉంది. ఇంకా నాకు ఏమైనా వంటలు అవ్వాల్సినవి ఉంది అంటే కనుక కర్రీ ఒకటి చేయాలి, అలాగే పొటాటో కర్రీ ఒకటి చేయాలి, అలాగే చట్నీ ఒకటి చేయాలన్నమాట. ఇంకా నేను కర్రీకి సంబంధించినవి చూసుకునేదానికంటే ముందు ఇడ్లీ రవ్వ అయితే కడిగేసి పెట్టేశానండి. ఈలోపు నానుతుంది కదా కొంచెమైనా చెప్పేసి ఇడ్లీ రవ్వ అయితే కడిగి పక్కకు పెట్టేసి ఇంకా నాలుగు బంగాళదుంపలు అయితే తీసుకున్నాను అనమాట. మేబీ ఒకటి రెండు పోయినా లోపల ఇంకా మిగిలినవి అయితే మంచిగా ఉంటాయి కదా అని చెప్పేసి కరెక్ట్గా ఇవి గీస్తూ ఉన్నానో లేదో ఈలోపు చెత్త డబ్బా అంకులు అయితే వచ్చారనమాట చెత్త వేయి వేయడానికి.
అంటే తీసుకెళ్ళడానికి. ఇంక అందుకని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్‌గా బయటకైతే వచ్చాను. ఆల్రెడీ మా బాబాయ్ వాళ్ళు, ఇంటి దగ్గర వాళ్ళందరూ అయితే చెత్త వేస్తారు. డైలీ వస్తారనమాట. ఈ అంకుల్ వచ్చేది సెవెన్కి ముందే వస్తారనమాట. ఇంకా చెత్త అయితే వేసేసాను. మా బాబాయ్ అయితే అటు ఇటు తిరుగుతూ ఉన్నారనమాట. ఇంకా నేను ఆ చెత్త డబ్బా అంతా ఒకసారి అయితే క్లీన్ చేసేసుకుని ఇంక ఇంట్లోకి అయితే తీసుకొచ్చాననమాట. దాన్ని కొంచెంసేపు ఆరిన తర్వాత మళ్ళీ దాని ప్లేస్లో దాన్ని అయితే పెట్టేస్తాను. ఇంకా బంగాళదుంపలు అయితే మధ్యలో వదిలేసి వెళ్ళిపోయాను కదా, ఇంకొచ్చేసాక మొత్తం అన్నీ కూడా గీసేసుకున్నానండి. ఇంకా గీసేసుకుని వాటర్లో అయితే వేసేసుకున్నాను అనమాట. కొంచెం మొత్తం ఆ వైట్ది పొర అంతా ఉంటుంది కదా, సగంలో వదిలేసి వెళ్ళిపోయాను కదా, అదంతా పోతుందని చెప్పేసి నీటిలో వేసేసి నీట్గా కడిగేసుకున్న తర్వాత ఇంకా ఫస్ట్ అయితే ఆనియన్ కట్ చేసుకుంటున్నాను. ఆనియన్ కట్ చేసుకుని స్టవ్ మీద ఏమో ఆయిల్ పెట్టేసుకున్నాను అనమాట. ఆనియన్ కట్ చేయి కట్ కట్ చేసిన వెంటనే ఇంకా ఆనియన్స్ అయితే వేసానండి స్టవ్ మీద, అంటే ఆయిల్లో వేసాను. ఇవి మగ్గే గ్యాప్లో నేను పొటాటోస్ అయితే కట్ చేసుకుందాం అని చెప్పేసి గ్రైండర్లో అయితే పప్పు అవుతూ ఉందన్నమాట. ఇంకొక పక్క వచ్చేసి వేడి నీళ్ళు పెట్టేసుకున్నానండి మా మైగడికి తాగడానికి. ఏది కూడా వదలలేదనమాట, స్టవ్ అసలు ఖాళీగానే ఉంచును మా మైగడు వెళ్ళే వరకు కూడాని. ఇంక ఇదిగోండి నేనైతే బంగాళదుంపలు కట్ చేసేసుకుని ఇంక ఇందులో అయితే వేసేసానమాట. కర్రీ అవుతూ ఉంటుంది, పక్కనేమో నీళ్ళు అయిపోయినాయి కదా, ఇంకా పిండి కూడా అయిపోయిందనమాట. ఇంకా పిండి అయితే తీసేస్తున్నాను. చక్కగా భలే నలిగిందండి. ఇంకా వేసి తీసేయగానే ఉప్పు అంతా కూడా కలిపేసుకుని ఇంకా దీన్ని అయితే మంచిగా కలిపేసుకుంటున్నాను అనమాట. చేత్తోనే కలుపుతున్నాను, అంతకుముందు అయితే స్పూన్తోని లేకపోతే వేరే దేనితోనైనా కలిపేదాన్ని. ఇంకా చేత్తో కలిపినంత మంచిగా మిక్స్ అవ్వట్లేదని చెప్పేసి ఇంకా హ్యాండ్తోనే మిక్స్ చేసేసుకుని ఇంక ఇడ్లీ గిన్నె కూడా నీట్గా కడిగేసుకుని ఇంక ఇడ్లీలు అయితే వేసాను అనమాట. వేడి నీళ్ళు అయితే పెట్టానని చెప్పాను కదా, వేడి నీళ్ళు అయితే కాగిపోయినాయి. ఇంక ఇదిగోండి ఈ గ్యాప్లో నేను ఇది ఎక్కడ పెట్టేసానో తెలీదు, లైటర్ ఎక్కడ పెట్టేసానో కనిపించలేదు అనమాట. ఇంక అందుకని చెప్పేసి పేపర్తో వెలిగిస్తే అదేమో కాలిపోయి నా చేతి వరకు వచ్చిందనమాట. కింద పారేసాను, వెంట వెంటనే దాన్ని అయితే ఆర్పేసాను అనమాట. పక్కనే సిలిండర్ ఉంది, ఏమైనా అయిపోతుందని చెప్పేసి కంగారు కంగారుగా కాలు వేసి తొక్కాను, ఆరలేదు. ఇంకా మ్యాట్ అయితే వేసేసి ఆర్పేసాను అనమాట. ఇంక ఇడ్లీ గిన్నెలు కూడా స్టవ్ మీద అయితే పెట్టేసి ఇంకా గ్రైండర్ అయితే సర్దిస్తున్నాను అనమాట ఒకసారి తుడిచేసి. ఇంక ఇదిగోండి చట్నీ అయితే చేసేద్దాము, బంగాళదుంప కర్రీ అవుతుంది కదా, చట్నీకి అంతా కూడా రెడీ చేసేసుకుంటే స్టవ్ మీద అయితే పెట్టేయచ్చు అని చెప్పేసి నిన్న అప్పడాలు అయితే వేయించాను కదండి, నిన్న వ్లాగ్ మీరు చూసే ఉంటారు. ఇంకా అందుకని చెప్పేసి ఆ సగం అయితే ఆయిల్ ఉంటుంది కదా దానిలో, అదైతే తీసేసాను అనమాట. ఇదిగోటి నేను అన్నీ కూడా రెడీ చేసుకున్నాను చట్నీకి కావాల్సింది. ఈ గ్యాప్లో ఇడ్లీ అయితే ఉడికిపోయిందనమాట. ఇడ్లీ అయితే పక్కకు పెట్టేసి చెల్లిని అయితే చట్నీకి పెట్టాను కదా స్టవ్ మీద, ఇవన్నీ అని చూసుకోమని చెప్పేసి తనకైతే అప్పచెప్పేసి నేనైతే వెళ్ళి మా మైగడికి స్నానం చేపించేసి అయితే తీసుకొచ్చాను అనమాట. ఇంక ఇడ్లీ అయితే పెట్టేశాను వాడికి. చల్లారుతూ ఉంటుందమ్మా, నేను ఈలోపు క్యారేజ్ అంతా పెడతాను అని చెప్పేసి మా వాడికి షూ అలాగే సాక్స్ ఇవన్నీ కూడా వేసేసి నేను వెళ్ళి అయితే క్యారేజ్ పెట్టేశాను అనమాట. ఇంక ఇదిగోండి వాడికి ఈరోజు అయితే రెండు పిలకలు వేసాను. ఇంక ఫాస్ట్గా బస్సు అయితే వచ్చేసిందని చెప్పేసి వాడిని అయితే డ్రాప్ చేసి వచ్చేసిన తర్వాత నేనైతే టిఫిన్ చేయడం స్టార్ట్ చేశాను అనమాట. ఫుల్ ఆకలేసిందండి. మీరు చూసినట్లయితే కనుక నేను మార్నింగ్ నుంచి ఒక గ్లాస్ వాటర్ కూడా తాగలేదనమాట. ఫుల్ దాహం అయితే అనిపించేసింది. ఇంక అందుకని చెప్పేసి ఫస్ట్ అయితే టిఫిన్ తినేసాను. టిఫిన్ తినేసిన వెంటనే దొండకాయ కర్రీ అయితే చేద్దామని చెప్పేసి దొండకాయలు అయితే తీసాను అనమాట. ఇంకా దొండకాయల్లో నీళ్ళు వేసేసి పక్కకైతే వదిలేసాను. ఈలోపు దానికి ఏమైనా మట్టి అదంతా ఉంటుంది కదా, అదంతా పోతుందని చెప్పేసి మిషన్లో కూడా నీళ్ళు అయితే పెట్టేసి, మీరు అక్కడ ఏ బల్ల అయితే చూసారో దాన్ని బయటికి తీసేసి మిషన్లో బట్టలన్నీ కూడా వేసేసి నేనైతే గిన్నెలు కడగడానికి అయితే వెళ్ళిపోయాను అనమాట. ముందు రోజు ఈవినింగ్ అలాగే మేము ఇడ్లీ తిన్నాం కదా, ఈ గిన్నెలు ఇవన్నీ అయితే కూడా కడిగేసుకుందాం అని చెప్పేసి బయట అయితే పెట్టేసాం. చాలా తక్కువ గిన్నెలు అయితే ఉన్నాయి కదండి, చూస్తున్నారు కదా. ముందు రోజు ఈవినింగ్ ఉండిపోయినాయి అనమాట. అలాగే ఇప్పుడు ఇడ్లీ చేసినవి, చట్నీ చేసినవి, మా అమ్మాయి గారికి కర్రీ చేసినవి, కర్రీ చేసినవి తీసుకురాలేదు, జస్ట్ ఇడ్లీ చేసినవి, చట్నీ చేసినవి, ఈ గ్రైండర్ ఇవన్నీ వచ్చాయన్నమాట. చాలా గిన్నెలు. నేను గిన్నెలు కడుగుదామని కూర్చునేసరికి ఫుల్ ఎండ అనమాట. అయిపోయాను ఈరోజు ఎండలోని అని చెప్పేసి అయితే అనుకున్నాను, కానీ కరెక్ట్గా నేను గిన్నెలు కడగడం స్టార్ట్ చేసేసరికి ఎండ అయితే తగ్గిపోయిందనమాట. మళ్ళీ ఏదో ఒక టెన్షన్, బట్టలు ఆరతాయా ఆరవా, చల్లగాలి వేసినా సరే బట్టలు ఆరవు కదా, మిషన్లో వేసి డ్రై అయిపోయినా సరే ఆరవు కదా అని చెప్పేసి అదొక కంగారు. కానీ నేను బట్టలు గిన్నెలు కడిగే గ్యాప్లో అయితే మంచి చల్లగా అయితే అనిపించిందండి. ఇంక మొత్తం ఈ బ గిన్నెలన్నీ కూడా కడిగేశాను కదా. మిషన్ అప్పటికి టూ త్రీ టైమ్స్ అయితే వెళ్ళి మళ్ళీ రీస్టార్ట్ చేసుకోవడము, మొత్తం బట్టలన్నీ వేయడం ఇదంతా చేసుకుని అయితే వచ్చానమాట. ఇంకా వర్షం వచ్చేలా ఉందని చెప్పేసి ఈ గిన్నెలు కడిగిన బుట్ట ఏదైతే ఉందో దాన్ని తీసుకొచ్చి అరుగు మీద అయితే పెట్టేసుకున్నాను, మళ్ళీ తడిచిపోతాయి కదా అని చెప్పేసి. ఇంకెళ్ళైతే మిషన్లో బట్టలు అవి చూస్తూ ఉన్నాను అనమాట. అయిపోయినాయి అన్నీ కూడా తీసేసి డ్రైలో అయితే వేసేస్తున్నాను. మిగిలిన బట్టలన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా మెషిన్లో అయితే వేసేసాను అనమాట. ఇంకా మళ్ళీ వంట పని కూడా ఉంది కదా నాకు. వంట ఈరోజు వచ్చేసి దొండకాయ కర్రీ అయితే చేస్తున్నానండి. ఫస్ట్ అయితే దొండకాయ అలాగే కొబ్బరికాయ చేద్దామని చెప్పేసి అనుకున్నాను, కానీ ఇంకా కొబ్బరికాయ లేదనమాట. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా దొండకాయ ఫ్రై చేసేద్దాము, చారు పెడదాము అని చెప్పేసి అయితే అనుకున్నాను అనమాట. నేను అనుకుంది ఒకటి, ఇంకా జరిగింది ఒకటి, మీరు వ్లాగ్లో చూస్తారు.
బట్టలకైతే నీళ్ళు పెట్టేశానండి. ఇంకా వాటర్ కూడా ఆఫ్ చేసేసి నేనైతే టీ పెట్టుకుని వచ్చానమాట. ఇంక ఇప్పుడైతే టీ తాగేస్తాను. దాంతోపాటు ఒక చిన్న పని ఉందనమాట, పేపర్ మీద రాసుకునేది. ఇంకా అది కూడా రాసేసుకుని కొంతసేపు టీ తాగేసి, అలాగే బిగ్ బాస్ వస్తుంది కదా, బిగ్ బాస్ ఈరోజు సెవెంటీన్త్ రోజు ఎపిసోడ్ అనుకుంటా, అది చూస్తాను. అది చూసేసిన తర్వాత అది చూస్తూనే నేను కూరగాయలు కట్ చేసుకుంటాను అనమాట. దొండకాయలు అయితే తెచ్చుకున్నా, ఆల్రెడీ వాటర్లో నానబెట్టేసి నేను గిన్నెలు కడగడానికి వెళ్ళేదానికంటే ముందే నీటిలో వేసేసి వెళ్ళిపోయాను అనమాట. ఇప్పుడు ఫస్ట్ అయితే టీ తాగేసి అప్పుడు నేను టీవీ చూసుకుంటూ ఈ దొండకాయలు అయితే కట్ చేసుకుంటూ మధ్య మధ్యలో వెళ్ళి బట్టలన్నీ కూడా డ్రై డ్రైకి అయితే పెట్టేస్తాను. మొత్తం వాష్ అయిపోయింది అనమాట. జస్ట్ డ్రైకి ఒకటే పెట్టేస్తే సరిపోతుంది. అప్పుడు నేను దొండకాయ కర్రీ రైస్ ఒకేసారి స్టవ్ మీద పెట్టేస్తే రెండు కూడా ఒకటేసారి అయితే అయిపోతాయి అనమాట. ఇంక ఇప్పుడు టైం చెప్పాను కదా పది అవుతుందని చెప్పేసి కరెక్ట్గా తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషాలు అయితే అయ్యింది.
అదనమాట ప్రస్తుతానికైతే అప్డేటు. ఈరోజు నేను ఒక కొత్త థింగ్ నేర్చుకోవాలనుకుంటున్నాను. మరి అవుతుందో అవదో నాకైతే తెలియదు కానీ ఓ ప్రస్తుతానికైతే టీ తాగేద్దాం. చాలా తలనొప్పి వస్తుంది మార్నింగ్ నుంచి. నేను టీ కూడా తగ్గించేద్దాం అని చెప్పేసి అనుకుంటా ఉన్నాను అనమాట. అందుకని చెప్పేసి చిన్న కప్పు తెచ్చుకున్నా, చాలా చాలా చిన్న కప్పు. చిన్నపిల్లలకి ఉక్కు పట్టేది లేకపోతే వాళ్ళు వాటర్ తాగే గ్లాస్ అంత ఉంది, అది తెచ్చుకున్నాను. చేయి నొప్పి వచ్చేస్తుంది. ఫస్ట్ అయితే తాగేసి కూరగాయలు కట్ చేసుకుంటూ టీవీ చూసేసుకుంటాను.
ఇవిగోండి దొండకాయలు అన్నీ కూడా కట్ చేసాను. సగం వరకు మొత్తానికి ముగ్గిపోయినాయి, ఇంకొన్ని అయితే సగం సగం ముగ్గినాయి అనమాట. ఇంక ఇవన్నీ అయితే ఇప్పుడు వీటిని పచ్చడి చేస్తాను, టమాటా వేసి, టమాటా చింతపండు వేసి. అయితే మిక్సీ లేదనమాట, రోట్లోనే దంచాలి. మరి అవుతుందో అవుతుందో నాకైతే తెలీదు. బాగా మగ్గిచ్చేస్తే అయ్యే ఛాన్స్ అయితే ఉంది. ఇంకా వీటిని అయితే కొంచెం టమాటా వేసి కర్రీలా అయితే చేసేస్తాను. మళ్ళీ ఇప్పుడు చారు ఫ్రై అంటే అన్నీ అవ్వదు కదా. బట్టలన్నీ కూడా అయిపోయినాయి అనమాట, అవన్నీ ఆరేయాలి. ఎండ బాగా వస్తుంది. దాని మీద కూడా కొన్ని బట్టలు అయితే ఉన్నాయి. ఇంకా అవన్నీ కూడా తీసుకొచ్చేసి ఇంట్లో వేసేసి మిషన్లో ఉన్న బట్టలన్నీ కూడా ఆరేసేసి వస్తాను.
ఇదిగోండి రైస్ పెట్టేసా, తాలింపు కూడా వేసాను అనమాట. ఇంక ఇందులో ఆనియన్స్ వేసేసి బెండకాయ దొండకాయ కర్రీ అయితే చేసేస్తాను. ఇదిగోండి పెట్టేసా కర్రీ. రైస్ ఆల్మోస్ట్ పొంగొచ్చేస్తుంది అనమాట. ఇంకా రైస్ are curry ఏదో ఒకటి అయిన తర్వాత అప్పుడైతే ఈ దొండకాయ పచ్చడి అయితే స్టవ్ మీద పెడతాను. ఇదిగోండి రైస్ అయిపోయింది. అబ్బా రైస్ అయిపోయింది. పొద్దున్న రైస్ కూడా దీని మీద కూర మొత్తం పై మీద పెట్టేశాను కదండి. ఇంకా ఈ బట్టలన్నీ తీసుకెళ్ళిపోయి ఇంట్లో వేసేసి ఇప్పుడు నేను ఏవైతే మిషన్లో వేసానో అవన్నీ తీసుకొచ్చేసి ఇక్కడ ఆరేసేసి ఇవన్నీ తర్వాత మడత పెట్టుకుంటాను ఆఫ్టర్నూన్ నుంచి.
ఇంకా దండం మీద ఉన్న పాత బట్టలన్నీ కూడా తీసుకెళ్ళిపోయి ఇంట్లో అయితే వేసానండి. ఇంక ఇప్పుడు ఏవైతే వాష్ చేసిన బట్టలన్నీ ఉన్నాయో ఇంక ఇవన్నీ కూడా దండం మీద అయితే వేసేస్తున్నాను అనమాట. ఫుల్ అలసట అయితే వచ్చేసింది. నా పనులు వచ్చేసి టెన్కి అయితే, అంటే టెన్కి నేను కూరగాయలు కచ్చడం ఇదంతా కూడా స్టార్ట్ చేశాను కదా. అందులో పుచ్చిన పోయినవి అలాగే మంచివి అన్నీ కూడా తీయడము, అలాగే మధ్య మధ్యలో టీవీ చూడడము, మధ్యలో అలాగే బిగ్ బాస్ చూసుకుంటూ మళ్ళీ బట్టలు చూసుకుంటూ వెళ్ళడం వల్ల చాలా లేట్ అయితే అయిపోయిందనమాట. ఇంకా మొత్తం బట్టలు ఆరేసి వచ్చేసిన తర్వాత ఒక గ్లాసు నీళ్ళు అయితే తాగేసానండి. ఇంకా వంట అయితే అయిపోయిందనమాట. మీకు అదంతా కూడా ఏం చూపించలా. ఇంకా దొండకాయ పచ్చడి కూర రోట్లో అయితే దంచేసానమాట. అది షార్ట్ వీడియో అయితే పోస్ట్ చేశాను, ఎవరైనా చూడకపోతే కనుక చూసేసేయండి. నేను దొండకాయ పచ్చడి దంచుతూ ఉన్నాను. ఒక పక్క చూడండి మొత్తం ఫుల్ మేఘం అయితే వచ్చిందనమాట. ఇంకొక పక్క ఏమో ఎండ ఎండగా అయితే కనిపిస్తుంది. ఇలా ఎండ వాన వస్తే కుక్కకి నక్కకి పెళ్లి జరుగుతుంది అని చెప్పేసి అని అంటారు కదా. మరి మీలో ఎంతమందికి ఈ విషయం తెలుసు అనేది అయితే నాకు కమెంట్ చేయండి. చిన్నప్పుడు ఇలాంటివన్నీ భలే ఎంజాయ్ చేసేవాళ్ళము మనందరము కూడా. ఇంక ఇదిగోండి దొండకాయ పచ్చడి చేశాను కదా, దానికైతే తాలింపు వేసాను అనమాట.
ఫుల్ ఇంటి చుట్టూ కూడా మేఘం అయితే అయిపోయిందండి. దొండకాయ పచ్చడి బాగానే వచ్చిందని కర్రీ కానీ కొంచెం కర్రీ కొంచెం ఫెయిల్ అయిపోయిందనమాట. మరి అంత మంచిగా ఏం రాలేదు. ఇంకా వంట అంతా అయిపోయింది. ఇంట్లో పనులన్నీ అయిపోయిన తర్వాత ఇంక అప్పుడు నేను భోజనానికి అయితే పెట్టేసుకున్నాను అనమాట. ప్లేట్లో కొంచెం దొండకాయ పచ్చడి, అలాగే దొండకాయ కర్రీ, మా మైగరికని చేసిన పొటాటో కర్రీ అయితే వేసుకున్నాను అనమాట. నేను ఇప్పుడు భోజనం చేద్దామని కూర్చునే వరకు నాకు తెలియనే తెలియలేదండి. దొండకాయ కర్రీలో సాల్ట్ అయితే వేయడం అయితే మర్చిపోయాను అనమాట. ఎంత చప్పగా ఉందంటే అంత చప్పగా ఉంది. ఇంక అందుకని చెప్పేసి ఫాస్ట్గా అయితే లేచి ఇంకో దొండకాయ కర్రీలో అయితే సాల్ట్ వేసి వచ్చానమాట. కర్రీ తినడానికి బాగానే ఉండింది కానీ ముక్క కొరికితే మాత్రం చప్పగా అసలు ఉప్పే లేనట్టయితే తెలిసిపోయిందనమాట. ముందే వేసేసి ఉంటే కనుక ఉప్పు అంతా పట్టేది. నేను అసలు లాస్ట్లో వేయడం వల్ల ఉప్పు అంతా ఏం పట్టలేదనమాట. డాడీ రాకముందే వేసానని చెప్పేసి ఫుల్ హ్యాపీ. ఇంక భోజనం అంతా అయిపోయిన తర్వాత బయట అయితే కొంతసేపు అలా కూర్చున్నాం అనమాట.
ఆఫ్టర్నూన్ మొత్తం పనులన్నీ అయిపోయిన తర్వాత నేనైతే మా మామాన్ మా మామన్ మూవీ అయితే చూశాను అనమాట. సరిగ్గా తిరగట్లేదు ఏమనుకోద్దు. మామన్ మూవీ అయితే చూశాను. ఎంతసేపు చూడు షార్ట్ వీడియోస్లో రికమెండ్ అవుతూనే ఉంది. సరేలే ఇంకా రికమెండ్ అవ్వకూడదు అని చెప్పేసి అదేంటో సస్పెన్స్ సస్పెన్స్ సగం సగం ఉన్నట్టుందని చెప్పేసి ఇంకైతే మొత్తం చూసాను అనమాట. నాకైతే బాగానే నచ్చింది. ఇంక ఇప్పుడు టైం వచ్చేసి ఫోర్ థర్టీ అయితే అవుతుంది. ఇంక మా మహిగారు వచ్చే టైం అయింది కదా అని చెప్పేసి అయితే నేను వచ్చానమాట. ఒకవేళ బస్సు వస్తే అక్కడికి వస్తుంది. ఇంకా నేను వెళ్ళైతే పికప్ చేసేసుకుని తీసుకొచ్చేస్తాను ఇంటికి. మా తాతయ్య వచ్చారు, అలాగే మా మావయ్య గారు వచ్చారనమాట. ఇంట్లో ఉన్నారు. ఇంకా వాళ్ళిద్దరు ఇంట్లో ఉన్నారు. నేను ఇంకా బయటకి ఇలా వచ్చేసాను.
మా మహిగడైతే వచ్చాడండి. ఇంకా వాడి క్యారేజ్ బ్యాగ్లోంచి బాక్స్ ఇవన్నీ అయితే తీస్తాను. వాడికి ఆల్రెడీ స్నానం అంతా అయితే అయిపోయిందనమాట. ఇంక ఇప్పుడు వచ్చేసి ఈ గిన్నెలా ఉన్నాయి, అంటే రెండు ప్లేట్స్ ఉన్నాయి, కొన్ని గ్లాసులు, ఈ బాక్స్ ఉందనమాట. నేను లోపలే కడిగేస్తాను. ఫస్ట్ అయితే బయట ఉన్న గిన్నెలన్నీ తీసుకొచ్చి లోపలైతే పెట్టేసి అప్పుడైతే ఇవి కడిగేసి బయట బుట్టలో పెడతానమాట, కొంచెం నీళ్ళు తడారే వరకు. ఇంక ఇది వచ్చేసి పొద్దున్న చేసిన దొండకాయ పచ్చడి అయితే ఉంది కొంచెం, అలాగే దొండకాయ కర్రీ కూడా కొద్దిగా ఉందన్నమాట. కొంచెం అయితే ఎగ్ ఫ్రై చేసేస్తా. అలాగే ఇదిగోండి రైస్, మార్నింగ్ చేసిన రైస్ ఆఫ్టర్నూన్ చెల్లి తినలేదు, సో రైస్ అలాగే ఉంది, తననే తినేమంటాను ఈవినింగ్కి. ఇంక ఇక్కడ వచ్చేసి మా మైగర్ కోసం చేసిన పొటాటో ఫ్రై కూడా కొంచెం ఉందన్నమాట. ఇంక ఈ పొటాటో ఫ్రైతో మా మైగర్కి అన్నం పెడతాను. ఈ దొండకాయ పచ్చడి ఉంది కదా, దీంతో నేనైతే నేను చపాతీ చేసుకుని చపాతీతో ఈ దొండకాయ పచ్చడి అయితే తినేస్తా. అది ఉంది కదా, చెల్లి కొంచెం తింటుంది, డాడీకి ఎగ్ ఫ్రై చేస్తా. డాడీకి చెల్లికి కూడా ఆల్రెడీ టీ తాగాను, అయినా సరే ఏంటోలా ఉందన్నమాట కొంచెం, ఇంకా అందుకని చెప్పేసి మళ్ళీ టీ తాగుతా. ఇది ఎలా ఉంది ఏంటి ఎప్పుడుది అనుకోవద్దు, రెండు మూడు సార్లు పెట్టడం వల్ల ఇలాగా పొంగిపోయి మాడిపోయిందనమాట. ఇంక ఇప్పుడు టీ తాగి ఇవన్నీ కూడా చేసేసుకున్న తర్వాత వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేసేయండి.
మార్నింగ్ కడిగిన గిన్నెలన్నీ కూడా లోపలికైతే తీసుకొచ్చానండి. ఇవన్నీ సర్దిన తర్వాత మళ్ళీ మిగిలినవి కడగాలన్నమాట. మా మైగడికైతే పొటాటో కర్రీ వేసి కలిపేసి ఇచ్చానండి. ఇంక ఈ గిన్నెలన్నీ కూడా నేనైతే ఇప్పుడు కడిగేసుకుంటాను.
ఎలక కొన్నా అటు నుంచి చీపురుతో తీసుకురా.
ఏంటి?
ఎలక ఎలక వెళ్ళిపోయింది వెళ్ళిపోయింది
అయిపోయిందా?
వెళ్ళిపోయింది బయట.
ఇంట్లోకి అయితే ఎలకొచ్చిందనమాట. ఇంకా అప్పుడు మా చెల్లి బయటికి పంపిద్దాం కదా అని చెప్పేసి వచ్చేసరికి ఎలకైతే బయటికి వెళ్ళిపోయిందనమాట. ఇంకా నేనైతే ఇంట్లోనే గిన్నెలు అయితే నిలబడిపోయి కడిగేస్తున్నానండి. నాకు ఇలా నిలబడి గిన్నెలు కడగడం అంటే కొంచెం కష్టంగానే ఉంటుంది. ఎందుకనంటే కనుక మా షింక్ చూడండి, నాకు పొట్ట దగ్గర కంటే కొంచెం కిందకు వస్తుంది అనమాట. నేను కడగడానికి కొంచెం వంగుని బెండ్ అయిపోయి కడగాలి. ఇంకా అందుకని చెప్పేసి నడుము లాగేస్తుంది అనమాట. అందుకే నేను బయటే కూర్చుని గిన్నెలు కడగడానికి ఎక్కువగా ప్రిఫర్ చేస్తూ ఉంటాను. ఇంక ఇదిగోండి గిన్నెలన్నీ కడిగేసుకున్నాను కదా. గిన్నెలన్నీ కడిగేగానే ఫస్ట్ అయితే నేను రైస్ అయితే పెట్టేశానండి. ఈ గిన్నెలు కడిగే గ్యాప్లో పొంగు వస్తుందేమో అని చెప్పేసి అయితే అనుకున్నాను, కానీ స్టవ్ వెలిగించడం మర్చిపోయాను అనమాట. ఇంకా దాని తర్వాత రైస్ పెట్టేసిన తర్వాత నేను చపాతీ ముద్ద అయితే కలిపేసుకున్నాను చపాతీలు అయితే చేసుకోవడానికి. ఎందుకో తెలీదు రైస్ తినాలనిపించలేదు అనమాట. ఇంకా అందుకని చెప్పేసి చపాతీ ముద్ద అయితే చేసేసుకుని ఇంకా దాన్ని అయితే కలిపేసి పక్కకు పెట్టేశాను అనమాట. ఎగ్ ఫ్రై అయితే చేద్దామని చెప్పేసి ఎగ్స్ తీసి బయట పెట్టుకున్నా ఫ్రిడ్జ్లోంచి. ఇంక ఇక్కడ ఆనియన్స్ అయితే కట్ చేసుకుంటున్నాను. ఆనియన్ ఫ్రై ఎగ్ ఫ్రై చేసేసి అప్పుడు నేను చపాతీలు చేసుకుందాము ఫ్రెష్ అయిపోయి వచ్చేసి అని చెప్పేసి ఇంక ఇక్కడ ఇదిగోండి ఆనియన్స్ కట్ చేసుకునే గ్యాప్లో అన్నం అయితే పొంగొచ్చిందనమాట. ఇంకా నేను అనుకుంటా ఉన్నాను స్టవ్ మీద పొంగించకూడదు అని చెప్పేసి అనుకుని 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 అప్పుడు పక్కనే ఉండి అస్సలు ఎటు పోకుండా మూత అయితే కరెక్ట్గా తీసానమాట. అయినప్పటికీ కొంచెం అయితే పొంగిపోయింది అనుకోండి. ఇంకా ఆనియన్స్ అన్నీ కూడా కట్ చేసేసుకున్నాను. అప్పటికే అన్నం అయితే అవ్వలేదన్నమాట. ఇంకా స్టవ్ మీద అయితే ఆనియన్స్ పెట్టేసిన తర్వాత అప్పుడైతే రైస్ అయిపోయిందనమాట. ఇంకా రైస్ అయితే వంచేసానండి నేను. రైస్ వంచేసిన తర్వాత ఇంకా స్టవ్ మీద అయితే ఆనియన్స్ అవి పెట్టాను కదా, ఎగ్ ఫ్రై అంతా కూడా ఫాస్ట్గా ప్రిపేర్ చేసానమాట. ఫాస్ట్ ఫాస్ట్గా వంట అంతా ప్రిపేర్ చేసేసుకున్న తర్వాత మా నాన్నమ్మకైతే భోజనం పెట్టేసి ఇచ్చేసామండి. తను పాపం లేట్ అయిపోయింది, భోజనం కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది కదా అని చెప్పేసి మీకు అదంతా కూడా ఏం చూపించకుండా నేను వ్లాగ్ అయితే కంటిన్యూ చేశాను. ఇంకా నేను స్నానానికి వెళ్ళేదానికంటే ముందు చపాతీలు పామేసుకుని అంటే తోమేసి అప్పుడైతే వెళ్ళి ఫ్రెష్ అయిపోయి వచ్చానమాట. ఇంకొచ్చి రాగానే జస్ట్ కాల్చుకున్నామా తిందామా అన్నట్టు ఉండడానికి ఫస్ట్ అయితే ఫ్రెష్ అయిపోయి వచ్చిన తర్వాత ఇంకప్పుడైతే చపాతీలు కాల్చుకుంటున్నాను అనమాట. మా మైకర్కి ఆల్రెడీ అన్నం పెట్టేశాను కదా, వాడైతే ఫుల్గా పడుకుని పోయాడండి మంచిగా తినేసి. ఇంకా వాడు నన్ను అయితే నేను తినేటప్పుడు డిస్టర్బ్ చేయడు అనమాట. ఇంకా నేనైతే ఎగ్ చపాతీ అయితే చేసుకున్నాను అనమాట. మనకి ఎగ్ దోశ ఎలా ఉంటుందో అలా ఎగ్ చపాతీ అయితే చేసుకున్నా. మార్నింగ్ చేసిన దొండకాయ పచ్చడి అలాగే ఇప్పుడు చేసిన ఎగ్ ఫ్రై అయితే వేసుకుని తిన్నానండి. ఇంకా నేను ఈ చపాతీ తిన్న తర్వాత అసలు ఒక్క పని కూడా చేయకూడదు, ఏ ఒక్క ప్లేటు కడగకూడదు, అలాగే ఏ ఒక్క గిన్నె తీసి బయట పెట్టకూడదు అని ఎందుకో అనిపించేసింది నాకు.
భోజనం చేసిన తర్వాత ఏమైనా గిన్నెలు కడిగినా లేకపోతే పడుకునే ముందు ఏమైనా పని చేసినా సరే గిన్నెలు కడగడం లాంటివి చేవంతా కూడా అదొక రకమైన స్మెల్ వస్తూ ఉందన్నమాట. అదంతా కూడా నాకేం నచ్చలేదు. ఇంక అందుకని చెప్పేసి అవి ఏమీ కడగలేదనమాట. ఈలోపు డాడీ అయితే వచ్చారు. కొన్ని సరుకులు అలాగే గ్రేప్స్ అయితే తీసుకొచ్చారనమాట. ఇంక ఇవైతే తినేసి నేనైతే ఫాస్ట్గా పడుకుని పోయాను. ఇంకా ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. వ్లాగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక డెఫినెట్గా అయితే లైక్ చేయండి. ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇంకొన్ని మంచి వీడియోస్ అయితే మీ ముందుకైతే నేను వస్తాను. Thank you for watching. Bye. Good night.